ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మనకు ప్రతి ఒక్క మనిషికి అవసరమైనటువంటిది, కుటుంబ పోషణకి కావలసినటువంటిది ఇంధనం అనగా డబ్బు. కష్టపడితే వచ్చేటువంటి రూపాయి ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. కష్టపడకుండా అన్యాక్రాంతంగా వచ్చేటువంటి రూపాయి అనర్థాలకి దారితీస్తుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, భారతంలో శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడు ఉండగా రాజసూయ యాగం చేసినటువంటి ధర్మరాజు వారు అరణ్యాలు పాలయ్యారు, అజ్ఞాతవాసం చేశారు. ఎందుకని అంత కర్మ పట్టిందనంటే ద్రవ్యశుద్ధి లేకపోవటము వలన. ద్రవ్యశుద్ధి అనేటువంటిది ఏమిటి అంటే, మనం కష్టపడ్డా ఎదుటివాడు ఇంకొక మనిషిని మోసం చేసినటువంటి సొమ్ము మనకి ఇవ్వచ్చు. ఆ ఒక్క రక్తపు కూడు మోసము చేసినటువంటి ద్రవ్యం మన కుటుంబానికి వస్తే ఆ ద్రవ్యంతో మనం తినే తినేది అన్నం. అంటే అన్నం తినేది వచ్చే అన్నం తినేదేమో ధర్మ సంపాదనతో, ఈ రక్తపు కూడుతో తినేది తినేటువంటిది పిండాకూడు. రక్తపు కూడుతో తినేది పిండాకూడు. ధర్మంగా కష్టపడి సంపాదించేటువంటి రూపాయితో తినేటువంటిది చక్కటి మృష్టాన్న భోజనం. ఇవాళ రోజుల్లో భోజనాన్ని చేసే వాళ్ళు చాలా తక్కువ, పిండాకుడు మీద దృష్టి ఉన్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే ఎట్లా అయినా డబ్బు సంపాదించాలి అని, ఏ కారణం చేతనే డబ్బు సంపాదించాలి, ఎదుటి మనిషిని ముంచో కొట్టో తోలనాడో అబద్ధాలు చెప్పో అప్రమాణాలు చేసో చెప్పుడు మాటలు చెప్పో ఏదో ఒక రకంగా పబ్బం గడుపుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే అటువంటి వారందరికీ కూడా శుభకరమైనటువంటి సమయం ఒకటి ఆసన్నమైంది. యోగం. మనం ఎన్ని పాపాలు చేసినా గంగలో స్నానం చేస్తే ఆ పాపాలన్నీ పోతాయని చెప్పి మనం గంగకి వెళ్తుంటాం. అదే పుష్కరాలు వచ్చినప్పుడు పుష్కరాలు పన్నెండు రోజుల్లో వెళ్ళి స్నానం చేస్తే ఈ ఇన్ని సంవత్సరాల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా కొట్టుకుపోయి మనం ప్రశాంతంగా ఉంటామన్న ఉద్దేశంతో ఈ నది స్నానాలు చేస్తుంటాం. అలానే ఇప్పటి వరకు కూడా అది స్వయంకృతం కావచ్చు, పరకృతం కావచ్చు, తప్పక కావచ్చు, తప్పించుకోలేక కావచ్చు, అనేక కారణాల రీత్యా చేసినటువంటి దోషాల నుంచి పూర్తిగా బయటపడి సుఖంగా సుఖవంతంగా జీవించేటువంటి అద్భుతమైన సమయం ఆసన్నమైంది. పదమూడవ తారీఖు అంటే మనకి మనకు శ్రావణ మాసంలో వచ్చే రెండవ మంగళవారం చాలా విశేషమైనటువంటిది. అష్టమితో కూడి వచ్చినటువంటి మంగళవారం. ఆ మంగళవారం రోజు నాడు ఈ మంగళగౌరీ వ్రతంతో పాటుగా రెండు అంగుళాల అమ్మవారి యొక్క విగ్రహాన్ని తీసుకొని చక్కగా ఐం హ్రీం ఐం హ్రీం ఐం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం ఐం మహాలక్ష్మి అయి నమః అనుకుంటూ అమ్మవారి నామాన్ని ఆ రకంగా తీసుకొని లక్ష్మీ పద్మాలయా పద్మా కమలా శ్రీహరిప్రియా ఇందిరా లోకమాత రమా మంగళదేవత భార్గవీ లోకజననీ క్షీరసాగర కన్యకా శంఖో లక్ష్మీ పతే పాంచ జన్యశ్చక్రం సుదర్శన అనుకుంటూ అమ్మవారికి చక్కగా ఆరాధన చేసుకోండి. ఆ ఆరాధన చేసుకోవటం వలన ఆ సుదర్శన చక్రం అనేటువంటిది నూరు తప్పులు చేసినటువంటి శిశుపాలుడు శిరస్సును ఎలా అయితే ఖండించిందో ఆ రకంగా మన దగ్గర ఉన్నటువంటి అనేక విధముల అనేక రకములైనటువంటి దోషాలు మనస్సులో ఇమిడి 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 ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో ఆ దోషాలన్నింటినీ కూడా ఆ ఒక్క సుదర్శన చక్రం అనేటువంటిది మొత్తం కూడా తుంచుకుంటూ వెళ్ళిపోతుంది, ఎక్కడా కూడా శేషం కూడా మిగలకుండా. అటువంటి అమోఘమైనటువంటి రోజు ఆగస్టు పదమూడవ తారీఖు చాలా విశేషమైనటువంటి పర్వదినం, మంగళవారం. ప్రతి ఇంట్లో కూడా శ్రావణ మంగళవారం నోముతో పాటుగా ఈ ఒక్క విధానాన్ని ప్రతి ఒక్క మనిషి ఆచరించండి. అలానే ఎవరైనా అంతకు మించిన విభాగాన్ని ఏదైనా తీసుకోవాలనుకున్నట్లయితే అరుణాచల మహాక్షేత్రం, అరుణాచలము అంటేనే రుణం అనేటువంటిది లేకుండా చేసేటువంటిది. అటువంటి అరుణాచల మహాక్షేత్రమునందు శ్రీచక్ర నవావరణార్చన మొత్తం దానికి రాశాం. నలభై నాలుగు రకములైనటువంటి మూలికలతో ద్రవ్యములతో శ్రీచక్ర నవావరణార్చన అనేటువంటిది చాలా విశేషంగా నిర్వహించడం జరుగుతుంది పదమూడవ తారీఖు ఉదయం. ఆ ఒక్క పదమూడవ తారీఖు రోజు నాడు ఉదయం అనేటువంటిది శ్రీచక్ర నవావరణార్చన అనేటువంటిది లైవ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యక్షంగా పాల్గొనడం లేదా పరోక్షంగా తిలకించడం అయినప్పటికీ కూడా చేసినట్లయితే ఖచ్చితంగా మనకు శరీరంలో దాగి ఉన్నటువంటి రుగ్మతులు, నెగిటివ్ అనేటువంటి ఏవైతే ఉంటూ మన చేత అనవసరమైనటువంటి విధానాన్ని అనుసరింపజేస్తూ కుటుంబానికి వృద్ధి లేకుండా ఇక్కట్లు పాలు చేస్తుందో ఇందాక అనుకున్నాం. ఆ ద్రవ్యశుద్ధి అనేటువంటిది లేకపోవడం వల్ల శ్రీకృష్ణ పరమాత్మ కూడా వాళ్ళు ఆపలేకపోయాడు. అంటే ఆ రాజసూయ యాగం చేసేటప్పుడు కొంతమంది భయపడుతూ ఇచ్చారు, కొంతమంది ఆనందంతో కానుకలు ఇచ్చారు, మరి కొంతమందిని కొట్టి హింసించి కానుకలు తీసుకొచ్చారు. దాన్ని ద్రవ్యశుద్ధి లేకపోవడం అంటారు. ఆ ద్రవ్యశుద్ధి లేని ఒక రూపాయి మన దగ్గర ఉన్నటువంటి వంద రూపాయలు కలిస్తే నూట ఒక్క రూపాయి ద్రవ్యశుద్ధి లేనిదే అవుతుంది, మొత్తం నాశనం అయిపోతుంది. అదే కాకుండా దాంతోపాటు మనల్ని కూడా ఇబ్బంది పెట్టేస్తుంది. కనుక అటువంటి పరిస్థితుల్లో ఉన్న ఏదైనప్పటికీ కూడా ఆ దోషం మొత్తం నిర్వీర్యమైపోయి సుఖక్షేమాలతో ఉండాలి అనుకున్నట్లయితే ఇంట్లో లేదా అరుణాచలంలో చేయబడేటువంటి యొక్క విధానంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యక్ష పరోక్షములుగా పాల్గొని ఆ శ్రీచక్ర నవావరణార్చనలో ఎంతోమంది దేవతల్ని విశేషంగా ఆరాధన చేయడం జరుగుతుంది. అష్టాదశ శక్తిపీఠాధిదేవతలు, నవదుర్గాధిదేవతలు, సప్తమాతృకాధిదేవతలు, దశమహావిద్యాధిదేవతలు, ఇలానే మనకు చతుషష్ఠి ఉపచారాలు అనేటువంటివి ఎలా ఉంటాయో అలానే చతుషష్ఠి యోగిని దేవతలు వారందరినీ కూడా కాలరాత్రిర్మహారాత్రిర్మోహరాత్రిశ్చ దారుణా, ఏ ఏ ఏ అమ్మవారిని చెప్పబడి ఉంటుందో ఆ రకంగా మొత్తం నూట పదహారు మంది అమ్మవార్లని ఆరాధన చేసి, ఆవాహనతో ఆరాధన చేసి, అర్చన చేసి అక్కడ ప్రత్యక్షంగా మనం కనుక చూసినట్లయితే అమ్మవారు అక్కడ తాండవిస్తుందా అన్న రీతిలో సర్వతోభద్ర మండలాన్ని వేసి ఆ సర్వతోభద్ర మండలం మధ్యలో కలశ స్థాపన చేసి దాని ముందు అమ్మవారి విగ్రహాన్ని స్థాపన చేసి ముందు శ్రీచక్ర యంత్రం మీద చేసేటువంటి విధానం ఏదైతే ఉంటుందో ఆ ఒక్క విధానం అనేటువంటిది శరీరంలో ఉండేటువంటి ఎన్నో రకాలైనటువంటి నెగిటివ్ ఎనర్జీల్ని ఒక్క దెబ్బకి పీల్చి పిప్పి చేసి అవతల పడేస్తుంది, తీసేస్తుంది. చక్కటి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని ఆ ఒక్క జీవికి, ఆ ఒక్క కుటుంబానికి అమ్మవారి అనుగ్రహంగా ఇస్తుంది. మనం ఇంతకాలము కూడా తెలిసి తెలియక చేసినటువంటి విధానాన్ని పూర్తిగా కూడా భస్మం చేసుకొని మంచి జీవితంలోకి వెళ్దామనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆగస్టు పదమూడవ తారీఖు రెండవ మంగళవారం, శ్రావణ మాసంలో రెండవ మంగళవారం చాలా విశేషమైనటువంటిది, అత్యంత యోగదాయకమైనటువంటి మంగళవారం కనుక ఇంట్లో శ్రావణ మంగళగౌరి వ్రతంతో పాటుగా ఈ అమ్మవారి యొక్క ఆరాధనని ఖచ్చితంగా చేసి ఈ లోకమునందు అనంతమైనటువంటి సుఖ సౌఖ్యాలు అనుభవించాలి, సుఖ జీవితంతో ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్క మనిషికి కూడా మరీ మరీ తెలుపుతూ సెలవు తీసుకుంటాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.